Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 21 జనవరి 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ములకలచెరువు అలాగే గుర్రంకొండ టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ములకలచెరువు విషయానికి వస్తే ముందుగా ఇక్కడ 22 కేజీల లెవెల్ బాక్సులు ఉంటాయి, పెద్ద బాక్సులు లెవెల్గా ఉంటాయి. ఇక్కడ పొడికాయలు, ఈ థర్డ్ క్వాలిటీలు అన్నీ కలిపి చూసుకుంటే 50 రూపాయల నుంచి 130 రూపాయల వరకు అయితే పలికాయి. ₹50 to ₹130 Goli and third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 130 రూపాయల నుంచి 180 రూపాయల వరకు అయితే పలికింది. ₹130 to ₹180 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 180 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹180 to ₹250 first quality. ఇక ములకలచెరువులో 22 కేజీల బాక్సులు కేజీఎన్ మండీలో టాప్ రేట్ చూసుకుంటే 270 రూపాయలతో రెండు ఐటాలు, 300లతో ఒక ఐటమ్ అయితే పడడం జరిగింది. ఇప్పుడు వరకు అయితే జరిగిన యాక్షన్ ప్రకారమే ఈ ధరలు. ఇంకా యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఇంకా ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. లేటెస్ట్ ధరలు ఇవే ఉంటే ఇదే ఈ వీడియోనే ఉంటుంది. ఇక గుర్రంకొండ విషయానికి వస్తే ఇక్కడ 27 కేజీల పెద్ద బాక్సులు ఉంటాయి. ఇక్కడ థర్డ్ క్వాలిటీలు 110 రూపాయల నుంచి 170 రూపాయల వరకు అయితే పలికాయి. ₹110 to ₹170 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 170 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీగా అయితే పలికింది. ₹170 to ₹250 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నెంబర్ 1 ఐటాలన్నీ 250 రూపాయల నుంచి 350 రూపాయల వరకు ఫస్ట్ క్వాలిటీలో అయితే పలికాయి. ₹250 to ₹350 first quality. ఇక గుర్రంకొండలో టాప్ రేట్ చూసుకుంటే 420 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹420 Gurramkonda big box top rate. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.